హలో అందరికీ హ్యాపీ సండే. ఇంకా ఇవాళ వచ్చేసి మా ఇంట్లో నేను ఎట్లయినా చికెనే కదా, ఇంకా రొటీన్గా పాపం పిల్లలకి ఎప్పుడు చికెన్ కర్రీ చికెన్ అట్లనే అవుతుంది అనేసి ఇంకా బిర్యానీ వేసానమాట. మనం ఫస్ట్ బాగా చికెన్ని కడిగేసుకున్నాక ఇంకా ఉప్పు, కారం, అల్లం ఎల్లిగడ్డ, కొంచెం పసుపు, ఇంకా ఇప్పుడైతే ఏదైతే మసాలా బిర్యానీ మసాలా చూపించానో అది వేసాను. కర్రీలలో అయితే నేను ఇంట్లో రెడీ చేసిందే వేస్తాను అనమాట. ఇంకా పెరుగు, కొత్తిమీర వేసుకొని బాగా కలిపేసుకోండి. ఇంకా లెమన్ కూడా వేయాలి, నేను ఫస్ట్ మర్చిపోయాను అనమాట. ఇంకా ఇప్పుడు కలిపేసినాక ఇంకా గుర్తొచ్చిందనమాట. ఇంకా నిమ్మకాయ, ఒక నిమ్మకాయ మొత్తం వేసేయండి అనమాట, బాగుంటుంది. ఇంకా కలిపేసి నేనైతే నాకు టైం లేదనమాట నిన్న వచ్చేసి, అందుకనే ఒక 20 మినిట్స్ నానబెట్టాను. లేకపోతే ఒక 1 అవర్ కానీ హాఫ్ అన్ అవర్ కానీ చేసి అయితే చాలా బాగుంటుంది. ఇంకా తర్వాత వచ్చేసి ఈ బాస్మతి రైస్ అయితే డిమార్ట్లో తీసుకుంటాను ఎప్పుడైనా నేను. ఇంకా నాకు తగినంత రైస్ వేసుకొని ఇంకా నేను కడిగి పెట్టేసుకున్నాను అనమాట. రైస్ ఎన్ని వాటర్ వేసుకోవాలో అన్ని వాటర్ వేసేసుకొని ఇంకా బిర్యానీ ఆకు ప్లస్ చెక్క, లవంగా, షాజీరా వేసేసుకున్నాను. కొంచెం ఆయిల్, రైస్ అతుక్కోకుండా అనమాట. ఇంకా మనకి ఎంత సాల్ట్ మీరు ఆల్రెడీ చికెన్లో కలుపుకున్నంత ప్లస్ రైస్లో మీ ఇష్టం ఎంత వేసుకుంటారో అంత రైస్లో వేసేసుకోండి. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా నేను చికెన్ ఎప్పుడైనా నేను చికెన్ ఇట్లానే చికెన్ బిర్యానీకి ఇట్లానే వేస్తాను అనమాట. కొంచెం ఆయిల్ వేసి ఇంకా ఆనియన్, కొంచెం పసుపు, షాజీరా కొంచెం మన ఇష్టం, అది వేసుకోవాలనుకుంటే మీ ఇష్టం. ఇంకా అల్లం ఎల్లిగడ్డ వేసేసుకొని బాగా కలిపేసుకున్నాను అనమాట, పచ్చి వాసన పోయేంత వరకు. ఇంకా చికెన్ ఫస్ట్ మనం కలుపుకొని పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ అందులో వేసేసి పెట్టేసాను. లేతే అది మనం ఆయిల్ వేసి ఆ చికెన్ అంతా వేసేసరికి కొంచెం ఘాటు వాసన వస్తుంది. ఇట్లా వేసి అయితే నేనైతే ఇట్లనే వేస్తాను అనమాట. ఇంకా రైస్ వచ్చేసి కడిగేసి ఇంకా పొయ్యి పైన పెట్టేసుకున్నాను. మనకు 50% రైస్ ఉడికితే చాలు, ఒక 50 కానీ 80 కానీ మన ఇష్టం, ఇంట్లో వాళ్ళు తినేదాన్ని బట్టి. ఇంకా 80% రైస్ ఉడికేంత వరకు ఉంచేసి ఇంకా రైస్ అందులో నుంచి వాటర్ నుంచి తీసి వేసేసాను అనమాట. ఇంకా ఫుడ్ కలర్, కొత్తిమీర కానీ పుదీనా కానీ ఆ రెండు మిక్స్ చేసి వేసినా సరే ఇంకా వేసేసాను అనమాట. ఇంకా ఒక 20 మినిట్స్ సిమ్లో పెట్టి పెట్టేశాను. ఇంకా 20 మినిట్స్ వరకు ఇంకా రైస్ని చూడాల్సిన అవసరం లేదు. తర్వాత వచ్చేసి పెరుగు పచ్చడి అనమాట. మా బాబుకి ఇలా చేస్తే ఇష్టము. ఇంకా పెరుగు బాగా కలిపేసుకున్న తర్వాత ఇంకా సాల్ట్, ఆనియన్, పచ్చిమిర్చి, ఇంకా క్యారెట్ వేసుకొని బాగా కలిపేసుకోవాలన్నమాట. క్యారెట్ వేస్తే అయితే చాలా బాగుంటుంది. పిల్లలు తినరు కదా, నేను ఇట్లా చేస్తే మా బాబుకి ఇష్టం అనమాట, అందుకని అట్లా చేస్తాను. తర్వాత ఇంకా 20 మినిట్స్ కాదు 15 మినిట్స్లోనే అయిపోయింది రైస్ చూసేసరికి. ఇంకా చాలా బాగా అయింది టేస్ట్ అయితే. మీరు కూడా ట్రై చేయండి. చాలా అసలు చికెన్ పీసెస్ అయితే బాగా మంచిగా ఉడికిపోయాయి అనమాట. సింపుల్. నాకైతే కర్రీ ఇంకా బగారా రైస్ సండే రోజు చేసే కంటే ఇట్లా చేసుకోవడం బెటర్ అనిపిస్తుంది అనమాట ఒక్కొక్కసారి అయితే.
చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా చాలా బాగైంది. మా బాబుకైతే చాలా నచ్చిందనమాట. ఇంకా మా ఆయన కూడా నేను బిర్యానీ చేస్తే ఇష్టం అనుకో. బయటది ఎప్పుడైనా తింటాం కదా, కానీ ఇంట్లో ఇంకా టైం చూసుకొని సండేలల్లో మరి ఒక స్పెషల్ డే అన్నప్పుడే చేస్తాం కదా. చాలా బాగైంది, సూపర్ అయింది బిర్యానీ అయితే. మీరు కూడా ట్రై చేయండి. పెరుగు పచ్చడి కూడా ఇలా చేస్తే చాలా బాగుంటుంది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.